భారతదేశం అందించే అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మొదటిసారిగా ముగ్గురికి ఈ అవార్డు వరించింది. స్వతంత్ర భారత తొలి గవర్నర్ జనరల్ రాజగోపాలాచారి గారికి, శాస్త్రవేత్త చంద్రశేఖర్ వెంకట్రామన్ గారికి, తొలి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి ఈ పురస్కారాన్ని ఇచ్చారు. ఇప్పటి వరకు కేంద్రం నలభై ఎనిమిది మందికి భారతరత్న ప్రకటించింది. బీహార్ మాజీ సీఎం కర్పూరితో ఈ సంఖ్య నలభై తొమ్మిదికి చేరింది. ఈ అవార్డు అందుకున్న వారిలో సచిన్ మాత్రమే క్రీడాకారుడు. దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న గ్రహీతలకు కేంద్రం సర్టిఫికెట్తో పాటు మెడల్ని బహుకరిస్తుంది. అయితే ఎలాంటి నగదు ప్రోత్సాహకాన్ని మాత్రం అందచేయదు. రైల్వేలో ఉచిత ప్రయాణం, ప్రధాన ప్రభుత్వ కార్యక్రమాలకు ఆహ్వానం, ప్రోటోకాల్ వంటి సదుపాయాలను మాత్రం కల్పిస్తుంది. కాగా వ్యవహారంలో పేరుకు ముందు ఈ అవార్డు పేరును మాత్రం పెట్టుకోవడానికి అనుమతి లేదు. ఏడాదిలో గరిష్టంగా ఈ అవార్డుకు ముగ్గురు పేర్లను మాత్రమే ప్రకటిస్తుంది. Thank you అండి.